పడిలేచిన కాంగ్రెస్ కెరటం. వాహ్, ఏముందా ఇది, మామూలు కెరటం కాదు. రాహుల్ గాంధీ ఉప్పు, రాహుల్ గాంధీ పప్పు, రాహుల్ గాంధీ ఏ కొన్ని కూటములను జత చేసుకొని జత చేసుకొని మాయావతిని సల్లగా చేసి, దాని తర్వాత చంద్రబాబు నాయుడు దగ్గర తీసుకొని, నితీష్ని దగ్గర తీసుకొని, పట్నాయక్ని ఖతం చేసి, జేడీఎస్ను కలుపుకొని ముప్పై ఆరు పార్టీల కూటమిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఇలా ఇండియా కూటమిలా ఉన్నది ఎవరు లేరు. అటు స్టాలిన్, ఇటు మనం మమతా బెనర్జీ, అరవింద్ కేజ్రీవాల్ అంటే ఢిల్లీ ఒకటే, ఇంకా పెద్దగా ఎవరు లేరాడ. ఇండియాల కూటమిలో ఎవరు లేరు పెద్దగా. ఒక స్టాలిన్, ఒక మమతా బెనర్జీ, ఒక అఖిలేష్ యాదవ్, ముగ్గురే. ఇక మిగతా అరవింద్ కేజ్రీవాల్ అంటే జైల్లోనే ఉండడం మీకు తెలిసిన సంగతే. అయితే ఈ పడిలేచినటువంటి కాంగ్రెస్ కిరీటము ఇది మామూలు కిరీటం కాదు. కేంద్రంలో అధికారంలో కోల్పోయి అనేక రాష్ట్రాల్లోని చతికిలబడినటువంటి కాంగ్రెస్ పార్టీ తాజా ఎన్నికల ఫలితాలతో నూతన ఉత్తేజంతో నింపుకుంది. ఇప్పటికిప్పుడు అధికారంలోకి రాకపోయినా భవిష్యత్తు దేశం భవిష్యత్తు మనదేనన్నటువంటి ధీమాను పార్టీ శ్రేణుల్లో నింపగలిగింది. పార్టీకి, ఇండియా కూటమికి జవసత్వాలు సంతరింపజేయడంలో రాహుల్ గాంధీ కీలకంగా మారారని కాంగ్రెస్ శ్రేణుల్లో బలంగా బలంగా వినిపిస్తూ ఉందంటే ఇది నిజం, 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 ముమ్మాటికి నిజం. రాహుల్ గాంధీ మామూలు కాదు. నరేంద్ర మోడీ ఏమన్నా చేసుకో, నువ్వు ఇల్లు కాల్ చేస్తావా చేసుకో, ఏ ఏ దేశ మేరా ఘర్, అరే అరే దిల్ మే మేరా ఘర్ ఆయా అన్నాడు. అరే దిల్ మే వాహ్, నువ్వు పార్లమెంట్కి వెళ్ళి బయట పంపుతావా పంపుకో, ఈ దేశమే నాకు పార్లమెంట్ అన్నాడు. నువ్వు మంచిగా పాలన చేస్తే చెయ్యి, కానీ నీ దరిద్రమైన అబద్ధాల పాలన పేదల యొక్క కడుపులు కొట్టి పేద పిల్లలు పేదల యొక్క విద్యను విద్యను ఘోరంగా దరిద్రానికి నెట్టి ఆర్థిక వ్యవస్థను ఘోరంగా చేసి ఇలా నిరుద్యోగాన్ని పెంచి పోషించి ఈ దేశంలో ప్రజల యొక్క బతుకులు బిక్కు బిక్కుమని పడిపోయే స్థాయికి తెచ్చిన నరేంద్ర మోడీ నువ్వు వద్దే వద్దు, నువ్వు దిగిపోవాలి, ఆ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి నై బన్నే వాలే హై అన్నాడు రాహుల్ గాంధీ. చాలా పకడివందిగా గొంతెత్తి పవర్ఫుల్గా మాట్లాడినటువంటి రాహుల్ గాంధీ నరేంద్ర మోడీకి ఓ పట్టున జ్వరం పట్టించినటువంటి పరిస్థితి. ఇలా మీడియాను అంటే ఐదు సంవత్సరాల నుండే ముందే ఒక ప్లాన్ ప్రకారంగా, ఒక పద్ధతి ప్రకారంగా నరేంద్ర మోడీ రాజీవ్ గాంధీ యొక్క ట్రస్ట్ ఆర్జీ ఆర్జీసీఆ ఏదో ట్రస్ట్ ఉంది, ఆ ట్రస్ట్ మీద దాడి చేసి ఆ ట్రస్ట్ వాళ్ళు ఏందో పైసలు తిన్నారని ఏందో చేసి దాని మీద సిబిఐ ఈడీ కేసులు పెట్టి ఇబ్బంది పెట్టి, దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ మనీకి సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్లు సీజ్ చేపించి అక్కడ డబ్బులు లేకుండా చేసి రాహుల్ గాంధీని ఆ అనేకమైన తిప్పలు పెట్టి జైలుకు పంపుతామని చెప్పి, సస్పెండ్ చేస్తామని చెప్పి, రెండేళ్ళ జైలు శిక్ష అని చెప్పి, అంటే రాహుల్ గాంధీ ఏ తప్పు చేయకుండా మోడీలు దొంగలంటే జైలు శిక్ష పెట్టడానికి ప్రయత్నం చేసి అన్ని అన్ని ఈ కర్ణాటకలో పార్టీని చేల్చి, ఇక్కడ మహారాష్ట్రలో పార్టీని చేల్చి, తెలంగాణలోకి వచ్చి చాలామందిని ఈ మహేశ్వర్ రెడ్డి లాంటి వాళ్ళను, డీకే అరుణ లాంటి వాళ్ళను, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వాళ్ళను పార్టీలకు వెళ్ళి తీసుకుపోయి ఇలాంటి కమాలు చేసుకుంటున్నాడు. ఈ గోవాలో అట్లే పని చేసిండు, అన్ని రాష్ట్రాలలో, పంజాబ్లో అదే పని, ఏడికి పోయినా ఆ పని చేసిన నరేంద్ర మోడీ పార్టీలను చీల్చడంలో చేస్తే ఎక్కడ కూడా ఎక్కడ కూడా వెనుకకు తగ్గకుండా వెక్కకు తగ్గకుండా రాహుల్ గాంధీ ఒక ఉఫ్ అని ఊదుకుంటా నరేంద్ర మోడీని మట్టి కరిపించే ప్రయత్నం చేసిండు. రాహుల్ గాంధీ చేసిన రాహుల్ గాంధీకి ఎన్ని తిప్పలు పెట్టినా, నరేంద్ర మోడీ ఎన్ని అడ్డంకులు వేసినా, ఎన్ని ఎన్ని రకాలుగా వాళ్ళ పోలీసు వాళ్ళ బందోబస్తును ఎన్నికల కమిషన్ను నరేంద్ర మోడీ వాడుకున్నా, ఇలా ప్రజలు ఒక పట్టాన నరేంద్ర మోడీకి చెమటలు పట్టించిన ముచ్చెమటలు. ఇలా పార్లమెంట్లో కూడా అంత పెద్దన ఉరుకులాట తగ్గించి జాగ్రత్తగా నరేంద్ర మోడీ పని చేసుకో అనే విధంగా ప్రజలు తీర్పునిచ్చారు. ఇక నరేంద్ర మోడీ పని ఎట్లా చేస్తాడనేది చూడు వేసి చూడాల్సి ఉంది. మొత్తం మీద రాహుల్ గాంధీ మాత్రం పడి గెలిచిన పడి లేచిన కాంగ్రెస్ కిరీటం అని చెప్పి చెప్తా ఉన్నారు. చాలా బాగుంది. ఇక్కడ చాలా ఇక్కడ రాహుల్ పదేళ్లుగా ఎన్డీఏ సర్కారుపై విమర్శలు గుప్పిస్తున్నారు. ఇక్కడ రఫేల్ యుద్ధ విమానాల కొనుగోలు ఒప్పందం, వివాదాస్పద వ్యవసాయ చట్టాలు, నోట్ల రద్దు, జీఎస్టీ తదితర అంశాలపై ఎప్పటికప్పుడు ప్రభుత్వాన్ని ప్రశ్నించాడు, లౌకికవాదం వినిపించాడు. ఆ క్రమంలో రాహుల్ ప్రతిష్ట దెబ్బతీసేందుకు భాజపా ప్రయత్నించింది. అయితే తనపై సృష్టించినటువంటి ప్రతికూల ముద్రను ముద్రను యాత్రల ద్వారా రాహుల్ గాంధీ పటాపంచలు చేశారు. ఇప్పుడు ఆయనలోని నాయకుడిని ప్రజలు చూస్తున్నారు, ఆయన పనితీరును ప్రశంసిస్తున్నారు అని గూగుల్లో కాంగ్రెస్ వ్యవహారాలు చూస్తున్న సందీప్ కుమార్ అభిప్రాయపడ్డాడు. ఏదేమైనా తాజా ఎన్నికల ఫలితాల జాతీయ నేతగా రాహుల్ ఒక పెట్టు పైకి తీసుకెళ్లడము తీసుకెళ్ళాయని చెప్పాలి. నిజంగా ఇది హండ్రెడ్ పర్సెంట్ చాలా పెద్ద ఎత్తున రాహుల్ గాంధీ బాగా పనిచేయడం గెలుపొంది. రాహుల్ గాంధీ క్రియాశీలక రాజకీయ అధ్యయనం అనంతరం ఎస్సీ కార్యదర్శిగా ఈ సల ఓకే, ఇది పరిస్థితి. బహుముఖ ప్రజ్ఞశాలి భావితరాలకు ఆదర్శం అనేది అంతర్యామి కూడా బాగుంటుంది. తర్వాత చూద్దాం.